దేవుని వాగ్దానాలు మనం పొందాలంటే దేవుని మీద ఆశ పెట్టుకొని waiting on the Lord and waiting for his promise చాలా ప్రాముఖ్యం. తొందరపాటు పనికిరాదండి. దేవుని కార్యాలు చూడాలంటే, దేవుడు మనలో మన ద్వారా పనిచేయాలంటే కొన్నిసార్లు దేవుని కొరకు ఆశతో ఎదురు చూస్తా, నీ సమయం వచ్చే వరకు నేను I will be still, నేను ఊరక నిల్చుండి చూస్తానయ్యా, నువ్వు చేయి, తొందర పెట్టను నేను. కొన్నిసార్లు దేవుడిని తొందర పెట్టేస్తా ఉంటాం మనం, తొందరగా చేయనాయన. కొంతమందికి దేవుడికి డెడ్ లైన్ ఇస్తారు తెలుసా, మార్చి 31వ తారీఖున. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా మనకి చెప్తా ఉంటారు కదా, ఈ సంవత్సరం ఈ తారీఖు కల్లా మీరు IT returns, మీరు ట్యాక్సులు కట్టాలని కానీ తొందరపడతా ఉండే, ఎందుకంటే టైం దాటిపోయిందంటే ఫైన్ కట్టాలని. దేవునికి కొన్నిసార్లు మన డెడ్ లైన్స్ ఇచ్చేస్తాం, చేస్తే చేయను ఆయన ఈ టైం లోపల. దేవుడు అంట, నీ క్లాక్ని బట్టి నేను ఆపరేట్ అవ్వను, నా క్లాక్ ప్రకారం నువ్వు నీ జీవితాన్ని మనసును నువ్వు ట్యూన్ చేసుకో అంతే. I will not hurry based on your hastiness. నీ తొందరపాటు వల్ల నేను తొందరపడే దేవుణ్ణి కాదు.